కల్తీ విత్తనాలు, కల్తీ ఎరువులు, కల్తీ పురుగుల మధ్య, కల్తీ పురుగుల మధ్య, పురుగుల మందుల మధ్య గత సంవత్సరం కేజీ 366 రూపాయలు అంటే 36,000 రూపాయలకు KG tobacco, KG Virginia tobacco అమ్ముడు పోయింది. KG tobacco, KG Virginia tobacco అమ్ముడు పోయింది గత సంవత్సరం. హై గ్రేడ్ 36,000 రూపాయలు క్వింటాల్కి అమ్ముడు పోతే, లో గ్రేడ్ కూడా 24,000 రూపాయలకు తగ్గకుండా క్వింటాలకు గత సంవత్సరం అమ్ముడు పోయిన పరిస్థితుల మధ్య ఈ రోజు పరిస్థితి ఏమిటి అని చెప్పి ఒక్కసారి మనమే వెళ్ళి చూసాం. కల్తీ విత్తనాలు, కల్తీ ఎరువులు, కల్తీ పురుగుల మధ్య, కల్తీ పురుగుల మధ్య, పురుగుల మందుల మధ్య గత సంవత్సరం కేజీ 366 రూపాయలు అంటే 36,000 రూపాయలకు KG tobacco, KG Virginia tobacco అమ్ముడు పోయింది. KG tobacco, KG Virginia tobacco అమ్ముడు పోయింది గత సంవత్సరం. హై గ్రేడ్ 36,000 రూపాయలు క్వింటాల్కి అమ్ముడు పోతే, లో గ్రేడ్ కూడా 24,000 రూపాయలకు తగ్గకుండా క్వింటాలకు గత సంవత్సరం అమ్ముడు పోయిన పరిస్థితుల మధ్య ఈ రోజు పరిస్థితి ఏమిటి అని చెప్పి ఒక్కసారి మనమే వెళ్ళి చూసాం. ఈ రోజు కాస్త కూస్తో జగన్ వస్తున్నాడు.